1వ తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు. రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు మే నెల 1వ తేదీన వారి బ్యాంకు ఖాతాలో జమ కావటం విశేషం. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో అనూహ్యంగా ఈ నెల మాత్రం జీతాల విషయంలో ఉద్యోగులు ఆశ్చర్యపోయేలా ప్రభుత్వం వ్యవహరించింది. ఇటీవల కాలంలో 1వ తేదీన జీతాలు పడక ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. జీతాలు ఎప్పుడు పడతాయో కూడా తెలియని పరిస్థితులు ఎదురయ్యాయి. జీతాల కోసం ఉద్యోగులు, పెన్షన్ల కోసం పెన్షన్దారులు ఎంత ఎదురు చూడాల్సి వచ్చేది. అయితే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి 1వ తేదీన వేతనాలు వేశారని ఉద్యోగులు అయితే చెబుతూ ఉన్నారు. ఎన్నికల కోడ్ ఉండటంతో అంటే అమల్లో ఉండటం వలనే జీతాలు వేశారని ఉద్యోగులు పేర్కొన్నారు. చాలా కాలం తర్వాత సరిగ్గా 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు పడటంతో ఉద్యోగులు ఇటు పెన్షనర్లు అందరూ కూడా ఆనందం అయితే వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా జగన్ సర్కార్కి సో ఈ విధంగా సీఎం జగన్ గారుని నమ్మించాలి, ఉద్యోగ పెన్షన్లు అయితే వశం చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు అంతా అయిపోయిన తర్వాత. కానీ వీరైతే ఎట్టి పరిస్థితుల్లో లొంగే పరిస్థితి అయితే లేదని చెప్పేసి చాలామంది ఉద్యోగులు అయితే అంటారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఫస్ట్ రోజు వేయడంతో ఒక చరిత్ర అయితే సృష్టించారన్నమాట ఈ గవర్నమెంట్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.